ఓ IT సంస్థలో పనిచేస్తున్న అమ్మాయి తనను ప్రేమిస్తోంది అనుకున్న ఓ ఇంజనీర్ రక్షణ శాఖ రహస్యాల్ని ఆమెకు చేరవేశాడు. చివరికి సిఐడి అధికారులకు చిక్కి జైలు పాలయ్యాడు. నిందితుడు Pravin Mishra భారత దళాలకు క్షిపణి, డ్రోన్ విభాగాలను సరఫరా చేసే ఓ సంస్థలో పనిచేశాడు. అతనికి ఫేస్బుక్లో సోనాల్ గర్గ్ అనే మహిళ పరిచయమైంది. తను చండీగఢ్లోని ఐబీఎం కార్యాలయంలో పనిచేస్తున్నట్లు చెప్పుకుంది. వాస్తవానికి ఆమె పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ ఆపరేటివ్. సోనాల్ భారత్కు చెందిన ఫోన్ నెంబర్ను పొంది మిశ్రాతో చాటింగ్ చేసేది. దీంతో ఆమె కోసం సైన్యం, రక్షణ సంస్థలకు చెందిన కీలక సమాచారాన్ని మిశ్రా సేకరించాడు. ఈ క్రమంలో అంకాలేశ్వర్లోని ఓ కంపెనీకి చెందిన సున్నితమైన సమాచారం సేకరించాడు. ఆ కంపెనీ కంప్యూటర్లో మాల్వేర్ చొప్పించేందుకు కూడా ప్రయత్నించాడు. అతడి కదలికల్ని ఉదంపూర్లోని మిలిటరీ ఇంటెలిజెన్స్ విభాగం గుర్తించింది. తక్షణమే గుజరాత్ అధికారులను అప్రమత్తం చేసింది. మొత్తం మీద అతన్ని గుజరాత్ సిఐడి అధికారులు భరూచ్ జిల్లాలో అరెస్ట్ చేశారు. విచారణ సమయంలో అతడి ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో భారీ ఎత్తున రక్షణ సమాచారం ఉన్నట్లు గుర్తించారు. ఇప్పటికే అతను పాక్కు కొంత పంపించినట్లు అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా డ్రోన్ల తయారీ ఇన్ఫర్మేషన్ వీటిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే భారత్లోని రక్షణ రంగ సంస్థల్లో ఉద్యోగులను లక్ష్యంగా చేసుకుని పాక్ ఐఎస్ఐ వలపు వల విసురుతున్న విషయం తెలిసిందే. చాలా మంది ఉద్యోగులు వీటి బారిన పడి ఇప్పుడు జైల్లో మగ్గుతున్నారు.